అప్పులు తీర్చేందుకు అన్నను హత్య చేసిన ఘటన karimnagar జిల్లాలో చోటు చేసుకుంది. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం అన్నను కిరాతకంగా హత్య చేశాడు ఓ దుర్మార్గపు తమ్ముడు. ట్రాక్టర్తో తొక్కించి అన్నపై దారుణ హత్యకు పాల్పడ్డాడు. ఈ కేసును రామడుగు పోలీసులు ఛేదించి హత్య చేసిన నిందితుడితో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. karimnagarలోని పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో సిపి గౌస్ ఆలం మీడియాతో మాట్లాడి వివరాలు వెల్లడించారు. రామడుగు మండలానికి చెందిన మామిడి నరేష్ తన సొంత అన్నను రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించి హత్య చేసి ఇన్సూరెన్స్ డబ్బులతో అప్పులు తీర్చుకున్నాడు. నరేష్ వ్యాపారంలో భారీగా నష్టపోయి దాదాపు కోటి రూపాయల వరకు అప్పుల పాలయ్యాడు. కాగా మానసిక వికలాంగుడైన తన పెద్దన్న మామిడి వెంకటేష్ పేరిట పెద్ద మొత్తంలో ఇన్సూరెన్స్ పాలసీలు చేయించాడు. అతన్ని దారుణంగా హత్య చేసి వాహనం వల్ల రోడ్డు ప్రమాదం జరిగినట్లు చిత్రీకరించాడు. ట్రాక్టర్ పంక్చర్ అయిందని నమ్మించి అన్నను జాకీతో టైర్ పైకి ఎత్తాలని చెప్పి ఆ ట్రాక్టర్తో అన్నను తొక్కి చంపేశాడు. స్నేహితుడు రాజేష్ తన వద్ద టిప్పర్ డ్రైవర్గా పనిచేసిన ప్రదీప్తో కలిసి ఈ హత్య చేయించాడు. మొత్తంగా నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలకు పైగా ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకున్నాడు. ఈ కేసును ఛేదించిన rural A C P Vijay Kumar, Choppadandi C I Pradeep Kumar, S I Raju, police సిబ్బందిని సిపి గౌస్ ఆలం అభినందించారు.
ఆ తర్వాత ఆన్ సమ్ ప్రిటెక్స్ట్ నేను నా బ్రదర్కి చెప్తా, మీరు కింద చూడండి, టైర్ దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ టైంలో exactly I will start the vehicle. ఆ తర్వాత పోలీస్ వచ్చినప్పుడు మేము చెప్తాము that driver who is there Pradeep A three అతనే డ్రైవ్ చేశారు అండ్ అతని మీద కేసు అవుతుంది, ఎందుకంటే నరేష్ దగ్గర లైసెన్స్ లేదు. This was plan and videograph చేశారు. వీడియోగ్రాఫ్ ఎందుకు చేశారు? Because they are three friends, వాళ్ళ మధ్య నమ్మకం ఉండదు. Section and criminal conspiracy, will be sending them to judicial remand. So very nice investigation done by I O and his team under leadership of A C P Karimnagar Rural Vijay Kumar and Inspector Choppadandi Pradeep Kumar, S H O Ramadugu Raju and his staff has worked very good. Otherwise this case would have been closed as accident case. మనకి యాక్టివ్ అబ్జర్వేషన్ వల్ల ఇమీడియట్ గా ఎస్ఐ గారు సీన్ కి వెళ్ళారు, లేకపోతే లేట్ అయింది, లెవెన్ ఓ క్లాక్ అయింది నైట్. సీన్ కి అక్కడ ఆ టైంలో వెళ్ళకపోతే he would have managed he would have manage story that driver మీద కేసు చేస్తే this would not have come out. We put some informers in the village also. మొత్తం చెక్ చేసిన తర్వాత మనకి సాయంత్రం ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కూడా కాల్ వచ్చింది దట్ అది ఇట్లా ఇట్లా రీసెంట్గా వీళ్ళు ఇన్సూరెన్స్ ఫైల్ చేశారు, కొత్తగా తీసుకున్నారు, సో మనకి కూడా డౌట్ ఉంది. So with all this thing we started doing investigation in this. Main the డ్రైవర్కి పట్టిన తర్వాత అండ్ నరేష్కి పట్టిన తర్వాత మెయిన్ అక్యూజ్కి మనకి మొబైల్ ఫోన్లో ఇది ఎవిడెన్స్ కూడా దొరికింది.